హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే అరటి దూట పెసరపప్పు కూర. ఇది చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. ఈ అరటి దూట కర్రీగా చేసుకొని తిన్నా, లేదంటే దీన్ని జ్యూస్లా కూడా చేసుకొని తాగుతారండి. అలాగే పెరుగు చట్నీలా కూడా తింటారు. ఎలా తిన్నా సరే దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చక్కగా వస్తాయి. దీంట్లో ఎక్కువ శాతం కిడ్నీ స్టోన్స్తో బాధపడే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. అట్లాగే అసిడిటీ, ఫైల్స్, అట్లాగే మలబద్ధకం ఉన్నా, అలాగే గ్యాసు, ఒంట్లో వేడి ఉన్నా కూడా బాగా పనిచేస్తుందండి. ఇది కనీసం మీరు ఒక నెలకి ఒక్కసారైనా ఈ కర్రీని వాడితే కనుక బాగుంటుంది. అలాగే దీనిలో పొటాషియం, ఫైబర్, మినరల్స్, అలాగే బీ ట్వెల్వ్ విటమిన్ కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఇది ఒకసారి మాత్రం ట్రై చేయండి. అరటికాయ చెట్టు గెల కొట్టేస్తారు కదండి. కొట్టేసిన తర్వాత ఆ బెరడులో నుంచి పైన ఉన్నవన్నీ తీసేసి లేయర్స్ ఆ మిడిల్లో ఇట్లా వస్తుందండి. ఇలా ఉన్నది మాత్రమే మనం కూరకి వాడుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడే మనం స్టవ్ మీద వాటర్ పెట్టేసుకున్నాను నేను. వేడి చేసుకుంటున్నాను వాటర్ని. వేడి చేసుకొని ఆ పక్కన మనం ఈ అరటి దూటని కట్ చేసుకుందామండి. కట్ చేసుకుంటా డైరెక్ట్గా వాటర్లో వేసేద్దాము. ఈ చె ఇవి సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, అట్లా కట్ చేసుకున్న తర్వాత అది మధ్యలో పీస్ ఉంటుంది కదండి, ఆ పీస్ మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి మనం. వీటిని కట్ చేసుకునేటప్పుడు పీసు వస్తూ ఉంటుంది కదండి, ఆ వచ్చింది మొత్తం తీసేసి కట్ చేసుకుంటూ ఉండాలి. వీటిని వీలైనంత వరకు చిన్నగా సన్న ముక్కలు కట్ చేసుకుంటే కనుక మీకు పీస్ అనేది వచ్చేస్తుందండి. కొంచెం పెద్ద ముక్కలు చేస్తే కనుక కొంచెం పీస్ అనేది దాంట్లోనే ఉండిపోతుంది, తినేటప్పుడు మనకి వస్తూ ఉంటుందండి. అందుకని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వాటిని కట్ చేసుకొని ఒకసారి వాటర్లో వేసేసుకొని ఒక పుల్లబెట్టి తిప్పితేనండి దానికి ఉన్న పీస్ కూడా వచ్చేస్తుంది. అట్లా మొత్తం ముక్కలు కట్ చేసుకున్నాక వాటర్లో వేసి ఒకసారి తిప్పేసిన తర్వాత ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ అంతా మీకు ఇందాక చూపించలేదండి, అది పుల్లతో వేసి తిప్పింది. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకొని వాటర్ బాయిల్ అయినాయి కదా, దీనిలో ఇప్పుడు మనం కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకుందాము. మీకు ఇందకట పీసు తీయటం చూపించలేదు కదా, అది ఇప్పుడు ఒక ఒక ముక్క కట్ చేశానండి. ఆ ముక్క ఇప్పుడు చూపిస్తాను మీకు.
చూడండి, కట్ చేస్తే కనుక మనకు అట్లా వస్తుంది పీసు. దాని మొత్తాన్ని కూడా ఏలు పెట్టి తిప్పి తీసేసేసి అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారు కదా, అట్లా తీసేసిన తర్వాతే ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసి మీరు వెంటనే కూర వండేటట్టయితే కనుక ఇలా చిన్న చిన్న వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఫస్ట్ ఒక వాటర్లో వేసి ఒక పుల్లతో ఒక పుల్ల తీసుకొని తిప్పాలండి. తిప్పితే అప్పుడు దానికి మొత్తం దానికి ఉన్న ఆ పీస్ మొత్తం చుట్టుకొని వచ్చేస్తుందండి. తర్వాత ఇట్లా వాటర్ వేడైన తర్వాత దీంట్లో వేసేసుకోవాలి. అట్లా చేయడం వల్ల మనకి నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఇవి ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని వడగట్టుకోవాలి. ఈ వాటర్ మొత్తము కూడా కొంచెం వేరే బౌల్ పెట్టుకొని వడకట్టేసుకుందాము. ఈ వాటర్ తీసేద్దాము. తీసేసి ఆ ముక్కలన్నింటినీ కూడా కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి కదండి. చూసారా, ముక్కలు విడివిడిగా ఉన్నాయి కదా. వీటిని చూడండి, ఒత్తితే కొంచెం వాటర్ వస్తుంది కదా. మనం పెసరపప్పు వండుతున్నాం వేసి వండుతున్నాం కాబట్టి నేను అట్లాగే ఉంచుతున్నానండి. లేదు ఫ్రైలా చేసుకోవాలంటే వాటిని ఇట్లా పిండేసేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. కానీ నేను నార్మల్గా పిండకుండానే చేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నానండి. దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు సాయమినపప్పు వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే టీ స్పూన్ జీలకర్ర, దానిలోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక్కసారి వేయించుకోవాలి. దానిలోనే ఇప్పుడు కొంచెం రెండు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నాను. అలాగే రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని కొంచెం తాలింపు వేగిన తర్వాత దీంట్లో మీరు కావాలంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఉడకపెట్టుకున్న అరటి దూట ముక్కలను వేసుకున్న తర్వాత నేను పెసరపప్పుని నానబెట్టుకున్నానండి ఒక కప్పు వరకు. ఇప్పుడు మనకి అరటి దూట ముక్కలు ఎన్ని వచ్చినాయో దానికి సగంకి పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. అవి నానిన తర్వాత వాటిని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ రుచికి సరిపడినంత, అలాగే పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకొని మనం సిమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంటే ఇప్పుడు దాంట్లో ఉన్న వాటర్కి మనకి పెసరపప్పు అనేది బాగా ఉడికిపోతుందండి. ఎందుకంటే మనకి అరటి దూటలో వాటర్ ఉంది కదా, ఆ వాటర్తోనే పెసరపప్పు కూడా కొంచెం ఉడికి కొంచెం ఫ్రైలాగా కూడా అవుతాయండి. మీకు ఇలా డ్రై లాగా వద్దు అనుకుంటే కనుక ఇప్పుడు ఒక పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉంచుకోవచ్చండి. నేనైతే కొంచెం ఫ్రై లాగా చేసుకుంటున్నాను. దీనిలో కొంచెం కారం యాడ్ చేస్తున్నాం కదా, కారం యాడ్ చేసి దానిలో అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు యాడ్ చేసినాక ఒకసారి తిప్పేసుకొని మీకు ఇట్లా పొడిగా వద్దు అనుకుంటే కనుక ఈ టైంలో ఇప్పుడు మీరు ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుంటే కనుక మీకు పెసరపప్పు అనేది కొంచెం మెత్తగా అవుతుంది. మొత్తం నేను ఇట్లా ఫ్రైలా చేస్తున్నాను కాబట్టి కారం కొంచెం వేగిన తర్వాత నేను కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని తిప్పేసుకున్నానండి. ఇట్లా ఉంటే ఏంటంటే మనం చక్కగా స్నాక్స్ లాగా కూడా తినేయచ్చు, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.